పెద్దవాడు చిన్నవాడు అనే భేదం లేదు, ధనికుడు పేదవాడు అనేటువంటి తారతమ్యం లేదు. ఈ గోత్రం పోగొట్టుకుంటే యేసుక్రీస్తులోకి వచ్చి ఆరోగ్యాన్ని, ఆస్తిని, అంతస్తుని, అభివృద్ధిని సంపాదించుకుని ఒకవేళ రక్షణ పోగొట్టుతో కూడిన మాట ఉంది.
కొరిన్ వారికిని వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువు వారందరికీ
కొరింథీయులకు రాసిన వారికిని ఆ మనకును ప్రభువుగా ఉన్న అంటకుండా, లోక మాలిన్యం అంటుకోకుండా బహు జాగ్రత్తగా కాపాడుకుంటున్నవాడు. అద్దరికి వెళ్ళాలి అని దేవుడు ప్రజలకు తెలియజేశాడు. అద్దరికి వెళ్ళడం చూడండి.
ఆయన దోణి ఎక్కినప్పుడు
ఆ
అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున వారు ఆయన యొద్దకు వచ్చి
ఆ అద్దరి ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ఇల్లు తుడుస్తున్న అడగటమే లైవ్లో చాలా ఎక్కువ గురించి అడిగేటప్పుడు జ్ఞానం మాటు మాటకి గర్భం దాల్చే శక్తి సంగం దాల్చే శక్తి సంఘానికే ఉంటుంది. నీవు తయారవుతావు. పోష ఏమి మంచోళ్ళ కదా, అప్పుడప్పుడు అనుభవాలు ఉన్నాయా? సంఘం వాళ్ళు మీరు ఎప్పుడైనా సరే నార్త్ ఇండియా పై రాయి కింద రాయి పై రాయి కింద రాయి
దేవుడు
ముప్పై దేవునికి ఆమె ఆమెన్ పది పదిహేడు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు చదివితే ఓ ముప్పై చదివితే ఓ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉద్యోగం, అదైనా కష్టపడితే ఉద్యోగం, అదైనా కష్టపడితే జీతం, జీతం జీతం కూడా సంబంధం ఉండదు. కష్టపడి చిన్నప్పటి నుంచి అది. నేను ఏమనుకుంటానంటే పిల్లలు ఏటు ఉండిపోతారు, ఏటు ఉండిపోతారు. చాలా మంది సేవ ప్రారంభించేటప్పుడు పిలుపు ద్వారా ప్రారంభించారు. మధ్యలో శుచిత్వం అనే గురి వారికి ఉంది, ఆత్మల సంపాదన అనే ఆవేదన వాళ్ళకు ఉంది. మాల్కన్గిరి దగ్గర ఐదో వాక్యం, ప్రేమించు వాక్యం, ప్రేమించు వారికి వారికి వాగ్దానం లేరా ఇందులో పోసేసిరా కొట్టుకడికి వెళ్ళలేదు నువ్వు.
తాను వాగ్దానము చేసిన రాజ్యమున
ఓలమ్మ ఎంత మనకు మనకు వచ్చే కోట్లు మనం రప్పిస్తున్నారు డబ్బు కోసం. అయ్యా ఈ లోకం శాశ్వతం కాదు. ఆరవ అధ్యాయం నలభై ఐదో వాక్యం.
నలభై ఐదు. ఆయన
ఇప్పుడు ఆరు నలభై ఐదులో శిష్యులు అద్దరికి వెళ్ళాలని వాసులు వెళ్ళినంత ఈజీగా పాస్టర్ల పరలోకందున దోని నడిపించుటలో లేకపోతే వస్తువు ఇచ్చాను కదా, ఇది చేశాను అది చేశానంటే దేవుని బిడ్డల పరలోక రాజ్యం పొందడం అంత సులువైన విషయం.
బలవ దోణి నడిపించుటలో వారు మిక్కిలి
పిలుస్తూ ఉంటా పిలుస్తూ ఉంటా. అందుకే అందుకే పెద్దలు అన్నారు ఇల్లు కట్టి చూడు, అందుకే పెద్దలు అన్నారు ఇల్లు కట్టి చూడు. నువ్వు సినిమాకి వెళ్తావంటే డబ్బులు ఇస్తుందంటే కప్పు పెట్టి మరి ఐరన్ క్లిప్పులు పెట్టి అల్లలో వచ్చి వారితో చెప్ప పరము లేదు.
దోణి వారితో చెప్పి.
నల్ల జబ్బు ఒక ముళ్ళు ఉండదు, ఒక ముళ్ళు ఉండదు, ఏముండదు, అది సప ఏముండదు, అది సప్ సప్ రొట్టు ముక్క తిన్నట్టుగా ఉంటుంది. ఎంత బ్రదర్ అంటే ఈ రెండు ముక్క.
నాలుగు వందల యాభై పెడితే రెండు కేజీలు వచ్చేద్ది, లస్కుట్టప్ప భలే తిందు అంటాను నేను. అప్పులు అప్పుల్లో చే మా చర్చకు ఒక ఆవిడ ఇంటికాడి నుంచి ఇప్పుడు మూడు గేదెలు అయిపోయిన తర్వాత పదకొండింటికి రావడం మొదలెట్టింది. ఒంటి గంటకు దోమలు, ఉదయం ఐదింటికి లేస్తానండి, శుభ్రం చేసేవాడికి ఆరో అవుద్దండి, పాలు తీసినోడికి ఏడు అవుద్దండి, అందరికి పోసినోడికి తొమ్మిది అవుద్దండి, అప్పుడు అన్నం వండుకున్నాడికి మూడు అవుద్దండి, మళ్ళీ శుభ్రం చేసినోడికి ఐదు అవుద్దండి, మళ్ళీ పాలన్నీ తీసినోడికి ఏడు అవుద్దండి. మనం పోతామని చెప్పి వదిలేసాం. వదిలేసినోడికి ఒక ఆదివారం వచ్చేసింది, పొద్దున్న వచ్చేసింది. ఇన్నాళ్ళు నీళ్లతో కడిగేది ఇప్పుడు కన్నీళ్ళతో కడిగేస్తుంది మందిరం అంతా. తెగేడి చేస్తుంది, తెగేడి. ప్రార్థన అయిపోయిన తర్వాత కూడా ఏడు పాప పోయాడు అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయో తెలియదు గారు, రావట్లేదు, కనబట్టలేదు. నెలంతా తిరిగి తిరిగి నాకు అర్థమైపోయింది, గేదెలు కావాలి, గేదెలు దొరకాలంటే చర్చికి వెళ్ళాలి నాకు అర్థమైంది. అందుకే చర్చికి వచ్చేసాను. అప్పుడు అనుకున్నాను, ప్రభా రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున కూయి ట్రైబుల్ మధ్య ఉన్న చర్చి పడగొట్టేసి విశ్వాసులు ఇల్లులు పడగొట్టేశారండి మా వాళ్ళు. మా ప్రాంతంలో చాలా మంది విశ్వాసులు ఇల్లు పడేశారు. వాళ్ళని చంపేయడానికి తరుముతుంటే ఆరు నెలల పన్నెండు రోజులు అడవిలో ఉన్నారు వారు. ఆరు నెలల పన్నెండు, స్నానం లేదు, తిండి లేదు, పిల్ల. అందుకే ఈవిడ కళ్ళు కూడా ఊబోయి అనుకున్నాను. తీరా ఆయన వచ్చాడు ఎక్కడికో తిరిగి, ఆయన వస్తే ఆయన కళ్ళు కూడా ఊబోయి ఉన్నాయి. అప్పుడు ముగ్గురు ఏంటి పరిస్థితి అంటే నా మీద పడి ఏడుస్తున్నారు. ఎవరైనా చచ్చిపోయారా? మా పాప పుట్టినరోజు, పాప ఆ రోజు అడిగింది, ఈరోజు నా పుట్టినరోజు కదా, అన్నం తిని ఆరు రోజులైంది.
దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను.
దేవుని క్రియలు వినియందు ప్రత్యక్షపరచబడుటకే, దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే ఈ శ్రమ వచ్చింది. ఎందుకు దేవుడు శ్రమను అనుమతిస్తాడంటే ప్రత్యక్షమవడానికి, నీ విశ్వాస వృద్ధి చెందడానికి దేవుడు ఏం చేస్తాడంటే శ్రమలు అనుమతిస్తాడు. పాస్టర్ గారు, నీ కన్నీటి ద్వారా ఆయన మహిమ పొందుతాడు, నీ అవమానాల ద్వారా ఆయన మహిమ పొందుతాడు. నీవెంత అవమానపరచబడ్డావో. చేద్దాం చేద్దాం. క్రైస్తవ జీవితం మల్లె బాట కాదు, ముళ్ళ బాట. నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, చాలా కఠినమైన పరిస్థితి. అర్థమైంది, శ్రమలు దేవుడు పంపిస్తాడు.
ఆయన జనసమూహమును పంపివేయనంతలో బెత్సయిదాకు బేత్సయిదా
అందరూ చెప్పండి నాతో మాట, ఎక్కడికి వెళ్ళాలి? అద్దరునున్న బెత్సైదాకు వెళ్ళాలి. అద్దరునున్న బెత్సైదాకు వెళ్ళాలి.
బెత్సయిదా
యోహాను సువార్త ఆరో అధ్యాయం పదహారో వాక్యం. యోహాను సువార్త. ఈ కపెర్నహూము ఎంత పెద్ద సిటీ అంటే ఆ రోజుల్లో మనుషులకు కూడా ట్యాక్స్ ఉండేది. వారు అరశెకెలు పన్ను కట్టాలి. అక్కడ పెద్ద పెద్ద సునగోగులు ఉన్నాయి, పెద్ద పెద్ద స్టేజీలు ఉన్నాయి, వందలాది మంది ప్రజలు ఉంటారు, వాక్యం వినేవాళ్ళు ఉన్నారు. వాక్యం అయిన తర్వాత భోజనం పెడతారు, భోజనం అయిన తర్వాత కానుకిస్తారు. హోమం డెవలప్డ్ సిటీ. బెత్సైదాకు వెళ్ళాలి. బెత్సైదా అన్న, దల్మానూత అన్న, గెన్నేసరెతు అన్న ఒకటే.
దాటిపోవాలని ఉండెను.
అండర్లైన్ చేయండి మాట, వారిని దాటిపోవాలని. దేవుడు ఎందుకు దాటిపోతున్నాడు?
కపె
వెళ్ళమన్నది బెత్సైదా, వెళుతున్నది ఎక్కడ? వాళ్ళు సిటీకి వెళ్తున్నారు.
కపెర్నహూమునకు వెళ్ళాడు.
మా పిల్లలకి చదువులు ఉండాలి, మా పిల్లలకు మంచి ఉద్యోగాలు. వాళ్ళని ఇరవై రెండు కార్లు చూశాను, కొనలేకపోయాను. కానీ దేవుడు ఒక కొత్త వాహనాన్ని దేవుడు అనుగ్రహించాడు ఒక రోజున. స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా.
చేస్తున్న సత్యం ఏంటంటే, నీ జీవితంలో మొదటి తుఫాను ఆరాధించాలి, కానీ మన పాటలు దేవుని కొరకు, మన కొరకు కాదు, మనుషుల కొరకు కాదు. వస్తుందో, ఎప్పుడు నీ జీవితంలో నెమ్మది వస్తుందో, అమ్మయ్య అనే మనసు వస్తుందో, దేవుడు నీకు దూరం అవటం ప్రారంభమైపోతాడు. పౌలు పరుగు పందెంలో చివరి వరకు కంటలో వెళ్ళాలని చెప్పాను. ఈ రాత్రి సువార్తకు వెళ్ళాలని చెప్తున్నాను. మీరు ఎంత సేవ చేస్తారో, మీరు ఎంత సువార్త చేస్తారో, నుంచి నెల రోజుల దాకా గోడల మీద ఉంటున్నాయి. ఒక్కోసారి చింపేసినా ఎంత ప్రయత్నం చేసినా ఎక్కడో ఒక వాక్యం ఉండిపోతుంది సంవత్సరాల తరబడి. స్తోత్రం కలగనుగా. సువార్త చేయడానికి అందరు నోరు తెరవాలి, ఎవరు మౌనంగా ఉండకూడదు. ఈ రాత్రి ఒక బలమైన అభిషేకం, ఒక బలమైన అభిషేకం, ఒక బలమైన సువార్త వార్త అందని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి, సేవని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి, సేవకులు లేని బుక్కులు లేని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి, మీ చుట్టుపక్కల ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి, మీ చుట్టుపక్కల ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఇచ్చాడు. మేము సంఘంలో సువార్తకు లేవాలి, మా సంఘంలో నుండి పరిచారకులు లేవాలి, మా సంఘంలో బలమైనటువంటి సేవ జరగాలి. అందరు నోరు తెరిచి బిగ్గరగా ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను ఏదో పరిచర్య చేయాలి, నా ద్వారా ఆత్మల సంపాదన జరగాలి. అందరు అడగండి, ఎవరు మౌనంగా ఉండొద్దమ్మా. నోరు తెరిచి గళమెత్తి అతి బలముగా అతి ఉన్నతంగా పిల్లలు మీరు కూడా ప్రభా మమ్మల్ని చిన్నప్పటి నుంచి వాడుకో ప్రభా, ఒక నూతనమైన అభిషేకంతో నింపు నాయన. ఈ రాత్రి ఒక బలమైన కార్యం జరుగుటకు సాయం చేయండి. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి, ఈ రాత్రి ఒక బలమైన నూతనమైన కృప అందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడ్డకు సాయం చేయండి. క్లోజ్ your eyes, దయచేసి కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఉండాలి. స్తోత్రం, స్తోత్రం.
రోగాలు అందుకే రోగాలు అందుకే అందుకే ఏలుబడి అందుకే ఏలుబడి చేస్తున్నాయి చేస్తున్నాయి ప్రభా మార్గము తప్ప ప్రభా మార్గము తప్పిన చుక్కల.